ఎన్నికల కమిషన్ గారిని కలవడం జరిగింది. ఎన్నికల కమిషను మేము ఆశించిన విధంగా ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలకి అనుగుణంగా పనిచేస్తున్నట్టుగా అనిపించలేదు. గత వారం రోజుల నుంచి పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదుల రూపంలో వాస్తవాలన్నీ కూడా కమిషన్ని, రెవెన్యూ అధికారుల్ని పూర్తిగా ఏకపక్షంగా పులివెందుల్లో ఉపయోగిస్తూ ఓటర్లు ఓట్లు వేసుకునేటటువంటి పరిస్థితి లేదు. ఓటర్లు ఆ ఊరు ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్తూ కన్ఫ్యూజ్ అయ్యి కనీసం మా ఓటు హక్కును వినియోగించుకుంటాము అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే కూడా పోలీసు యంత్రాంగం ఫోటోలన్నీ కూడా ఇప్పుడు ఎన్నికల కమిషన్ గారి దృష్టికి తీసుకువెళ్ళాం. నిర్దాక్షిణ్యంగా ఓటు వేయడానికి వీల్లేదు అని చెప్పని గ్రామ పొలివేరులోనే వారందరినీ కూడా ఆపుతున్నటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా కనపడుతూ ఉంది. కొంతమంది ఓటర్లు అయితే మేము ఓటు వేసుకుని పనులకు వెళ్ళాలి అని చెప్పని, మా ఊళ్ళో ఓట్లన్నీ కూడా మేము వేసుకోవాలి అని చెప్పని కోరుతున్నప్పటికీ కూడా ఎన్నికల అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించట్లేదు, ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా రాష్ట్ర మంత్రులు అక్కడే ఉన్నారు, వాళ్ళకి ఏం పని అని చెప్పని అడుగుతా ఉన్నాం. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కానీ, అలాగే పక్క జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి కానీ, పక్క నియోజకవర్గాలకు సంబంధించినటువంటి తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా బారులు తీరి లైన్లో దొంగ ఓట్లు వేయడానికి కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు మనకు స్పష్టంగా కనపడుతుంది. అసలు ఈరోజు జరిగేటటువంటిది ఎన్నిక కానే కాదు, ఇది పూర్తిగా బోగస్ ఎన్నిక. దీన్ని ఇమ్మీడియట్గా రద్దు చేయాలని కూడా కోరుతా ఉన్నాం. పోలింగ్ స్టేషన్లు దాకా కూడా వెళ్ళనివ్వకుండా ఓటర్లని ప్రలోభపెట్టి, ఓటర్లని భయపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కానీ అందరినీ కూడా హౌస్ అరెస్టులు, పోలీస్ స్టేషన్లు తీసుకెళ్ళటము, రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవకుండా చూడాలి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు కుళ్ళుతో కుతంత్రంతో పులివెందులు ఎలాగైనా సరే గెలవాలి అని చెప్పని ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు పోలింగ్ ఇప్పటికే 50% టైం అయిపోయింది, ఇంకా సాయంత్రం 6 గంటల దాకానే ఉంది కాలం. ఈరోజు జరుగుతున్నటువంటి అవకతవకల మీద, ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, ఈరోజు జరుగుతున్నటువంటి దౌర్జన్యాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ గారిని ఈరోజు కలిసి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్కి అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం పూర్తిగా తప్పుదోవ పట్టిస్తున్నట్టుగా ఉంది. రౌడీజం రాజ్యం వెళ్తూ ఉంది, గూండాయిజం రాజ్యం వెళ్తూ ఉంది, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉన్నారు, మంత్రులు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. కాబట్టి ఈ ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎన్నికల సంఘాన్ని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది అని చెప్పి సందర్భంగా.